మీ తొత్తు పేపర్లలో తప్ప నిజాయితీ ఉన్న అన్ని పేపర్లలో కూడా వస్తుంది. ఇక నిజాయితీ పేపర్లు ఏంటియో తొత్తు పేపర్లు ఏంటియో రేపు బయట పడుతుంది.
కేసీఆర్ గారు చెప్పినట్లు ఆ తొత్తు పత్రికలు ఏంటో, ఆ నిజాయితీ కలిగిన పత్రికలు ఏంటో ఒక్కసారి ఈరోజు ప్రింట్ అయిన పేపర్లను మనం చెక్ చేసి ఒక అవగాహనకు వద్దాం. సో నవ తెలంగాణను ఓపెన్ చేసి చూస్తే ఈ నవ తెలంగాణ మెయిన్ ఎడిషన్లో పేద మహిళలకు ఏటా రూపాయలు లక్షట, కవితపై సిబిఐ, ఆ తర్వాత గచ్చిబౌలి దివాకర్, మన గచ్చిబౌలి దివాకర్ సన్ రైజర్స్ని నిన్న దగ్గరుండి గెలిపించాడు కాబట్టి మన గచ్చిబౌలి దివాకర్ కూడా మెయిన్ న్యూస్గా ఉన్నాడు. అలాగే పోలింగ్ శాతాన్ని పెంచండి, తెరపై కాషాయం, సినిమాలే ప్రచారాస్త్రం, బీజేపీ ప్రాపగాండా చేస్తుంది అని చెప్పేసి దానిపైన ఒక న్యూస్ రాశారు. కష్టజీవుల గొంతుకనవుతా అని ఈ కమ్యూనిస్టులు మరి వీళ్ళు ఉన్నారో లేరో కూడా జనాలకు తెలియదు. వాళ్ళు ఇక్కడ మూలకి చూడండి, ప్రత్యేకంగా ప్రధాన మెయిన్ ఎడిషన్లో ఈ మూలకు సర్కారు అసమర్థత వల్లే కరువు. అసలు ఆ ప్రెస్ మీట్లో కేసీఆర్ గారు చెప్పిన విషయాలు ఎన్నున్నాయి, దాని ప్రాధాన్యత ఏంటి, అది ముందు వరుసలో రావాల్సిన వార్త అనే విషయాలన్నీ పక్కన పెట్టి బానిసత్వంలో భాగంగా నవ తెలంగాణ అనే పత్రిక సంహవ్ ఒక మూలకు కేసీఆర్ గారి వార్తకు చోటిచ్చింది. సో నెక్స్ట్ మనం ఆంధ్రజ్యోతి అనే పేపర్కి వస్తే ఇది పచ్చ పేపర్, ఇది మనందరికీ తెలిసిందే. దీన్ని రాసే వాళ్ళ నరాల్లో పచ్చటి రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. సో ఈ పచ్చటి రక్తం ఏం రాసిందిరా అంటే నేడే జనజాతర. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సెంట్రల్ ఎలక్షన్ మేనిఫెస్టో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ ఫండ్స్ను ఉపయోగించుకొని సో వాళ్ళ నేషనల్ ప్రోగ్రామ్ ఒకటి చేసుకుంటారు. సో దానికి సంబంధించిన న్యూస్ ప్రధానంగా రాసింది. దాని తర్వాత చిన్నగా సైజ్ ఈ వార్తకి ఇచ్చిన స్పేస్ ఏదైతే ఉందో అది కొంచెం మనం ఆలోచించాలి. గద్దలెక్క వాలుతా కేసీఆర్ గారు రైతులను ఉద్దేశించి రైతులకు అన్యాయం జరిగితే తాను గద్దలెక్క వాళ్తున్నారు, ఆ మాటను ప్రధానంగా రాయడం జరిగింది. దాని కిందనే ఈ పచ్చపత్రికకు ఈ పచ్చరక్తం పారే నరాలకు, పచ్చరక్తం పారే నరాలు ఉన్న ఈ చేతులు రాసింది ఏంటంటే పైన కేసీఆర్ గారు రైతుల కోసం చేసిన పోరాటాన్ని రాస్తూ దాని కిందనే మళ్ళీ వారి కుటుంబం పైన వారిపైన ఒక విషాన్ని చిమ్మే ప్రయత్నం వెంటనే వెను వెంటనే పొరపాటున ఎవడన్నా ఈ గద్దెలెక్క వాళ్తా అని చెప్పి కేసీఆర్ గారు రైతుల గురించి ఏదో ఆలోచిస్తున్నారని చెప్పని వాడు ఆలోచన పోతే ఆ వెను వెంటనే వాడు ఆలోచన మారాలే, కేసీఆర్ గారు ఇగో ఇంత అన్యాయం చేసిండు, ఇంత అక్రమ సంపాదన చేసిండు అంటే ఇటువంటి భావదరిద్రంలో ఈ పచ్చ రక్తం వాళ్ళు ఈ విధంగా రాస్తున్నారు.
ఇక విలువలకు విధ్వంసానికి నడుమ యుద్ధం అని ఈ కాలం పేపర్ల, ఎడిటోరియల్ పేపర్ల రాశారు. ఇక మరి కోమటిరెడ్డి దొంగ దీక్షలు చేసి దొంగ తెలంగాణ ఉద్యమం చేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే విలువల గురించి మాట్లాడాలి. చాలా చక్కటి పేపర్ ఆంధ్రజ్యోతి. సో దాని తర్వాత నమస్తే తెలంగాణ. సో ఇది బీఆర్ఎస్ పార్టీ పేపర్ కాబట్టి ఆటోమేటిక్గా చక్కటి వార్తలు రాస్తుంది. ఈనాడు కూడా చూస్తే మనం 50% మించి రిజర్వేషన్, ప్రధాన వార్త 50% మించి తాము రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పిన ఒక మాటను ప్రధాన వార్తగా పెట్టింది. అంటే వీళ్ళు ఆల్రెడీ ఒక 55 ఏళ్ళు దేశాన్ని పరిపాలించున్నారు, అప్పుడు చేతకాలేదు వీళ్ళకి. ఇవాళ అధికారం కావాల్సి వచ్చింది కాబట్టి ఈ 50% మించిన రిజర్వేషన్లు ఇస్తాం. నరేంద్ర మోడీ అనేటోడు కొట్టేటట్టు లేడు, వీళ్ళకి ఏ విధంగా చేతకావట్లేదు. సో వీళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక కూటమి అని పెట్టి దానికి జనాల యొక్క అక్సెప్టెన్స్ ఉందా లేదా అని చెప్పిన ఆలోచన ఏం లేకుండా అడ్డిమారి గుడ్డిగా పోతూ ఇటువంటి వింత వింత ప్రేలాపనలన్నీ పేలుతూ ఉంటారు. సో ఇక్కడ కూడా మనం చూస్తే ప్రభుత్వ భరతం పడతాం ఒక చక్కటి లైన్తోనే ఒక చిన్న వార్త ఈనాడు పత్రిక రెండో ప్రధాన అంశంగా రాసింది. సో మనం చూస్తే తొత్తు పేపరా కాదా అని ఒక నిర్ణయాన్ని మనం తీసుకోవచ్చు. అలాగే మీరు చూస్తే ఇక్కడ ఈ ప్రభుత్వం భరతం పడతాము, ఈ రైతులకు పడ్డ కష్టాలు ఇలా ఉన్నాయి అని చెప్పి కేసీఆర్ గారు చెప్తూ వచ్చిన ఈ వార్తకు కౌంటర్గా అదే మెయిన్ ఎడిషన్లోనే కార్నర్ న్యూస్గా ఊరట బావులు, బావుల్లోకి నీళ్ళు వచ్చాయి, ఈ సమస్యలు కాదు అని చెప్దానికి ఒక కౌంటర్ న్యూస్ రాశారు. సో ఈ విధంగా ఈ భావదరిద్రం తగలబడింది. ఇక ఆంధ్రప్రభ, ఇది బహుశా ఈ పేపర్ ఓనరు చట్టసభలో మెంబర్ అయి ఉండొచ్చు, అతను బీఆర్ఎస్ పార్టీ నుంచి చట్టసభకి ఎన్నికై కూడా ఉండొచ్చు. సో వీరు కూడా ఈ చూస్తే దేశమంతటా కులగణన, ఒక్కొక్క పేపరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక్కొక్క మేనిఫెస్టో అంశాన్ని రాసింది. ఏం ప్రతి ఒక్క పేపరు మొత్తం వాళ్ళు ఏదైతే మేనిఫెస్టో పెట్టారో, వాళ్ళు ఏదైతే 5 న్యాయాలు 25 గ్యారంటీలు అని చెప్పుకున్నారో వాటిని రాయకుండా ఒక్కొక్కడు ఒక్కొక్క న్యూస్ రాశారు. సో వీళ్ళు మాత్రం కొద్దిగా భిన్నంగా రెండో స్థానంలో ఆ వార్తకు చోటిచ్చారు. పాలన చేతగాని దద్దమ్మలు చవటలు అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు విమర్శించిన ఆ మాటలను ప్రధానంగా వీళ్ళు రాశారు. ఈ మరి అదే సేమ్ అదే భట్టి విక్రమార్క గారు, మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వారి మధిరలో ఎండిపోయిన పొలాల దగ్గరికి పోయి పరామర్శించి వారికి నష్టపరిహారం ఇవ్వడం వారికి చేతనవదు. కానీ వెంటనే ప్రెస్ మీట్ ఒకటి పెట్టేసి కేసీఆర్ వల్లే నీటి కష్టాలు, మరి మీరేం బీకిరా, మీ పార్టీ ఏం బీకింది, 50 సంవత్సరాలు ఏం బీకింది, ఎందుకు తెలంగాణ ఉద్యమం రావాల్సి, ఎందుకు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ కోసం ఎందుకు పోరాటం చేయాల్సి వచ్చింది, మీరు అంతగానం అద్భుతంగా పరిపాలిస్తే ఈ కోమటిరెడ్డి కూడా నీతులు చెప్పబట్టే, దొంగ దీక్షలు చేసిన కోమటిరెడ్డి ఈయన కూడా నీతులు చెప్పబట్టే.
హనీమూన్ ముగిసినట్లేనా? ఇది ఒక వార్త రాశారు. అంటే ఇప్పుడు ఇన్ని రోజులు 3 నెలలు హనీమూన్ వీళ్ళ పీరియడ్. సార్ చక్కటి న్యూస్. టార్గెట్ 400 సాధ్యమైన. ఇక ఎట్లాగో ఆటోమేటిక్ ఇది కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా రాస్తుంది కొత్త, ఎందుకో మరి ఆలోచన చేసుకోవాలి. దాని తర్వాత మన తెలంగాణ అనే పత్రికను మనం గమనిస్తే 10 లక్షల మందితో జనజాతర. 10 లక్షల మందిని ఒక దగ్గర పెడితే దానికి సంబంధించిన ఏర్పాట్లు ఎన్ని, ఏం చేయాలి, ఇవన్నీ లేవు. జస్ట్ ఊరికినే అలాగా జనాల్లో హైప్ కోసమో లేదంటే ఆ మీడియా పేపర్ స్పేస్ని తీసుకునే దాంట్లో పేపర్ స్పేస్ను ఆక్రమించే క్రమంలో అయి ఉండొచ్చు, లేదా అప్రధాన్యత వార్తల్ని ప్రాధాన్యత క్రమంలోకి మార్చడం కావచ్చు. మన తెలంగాణ అనే పత్రిక ఈరోజు 10 లక్షలతో జనజాతర, కాంగ్రెస్ పాంచజన్యం. పాంచజన్యం అనేది ఆర్ఎస్ఎస్ పేపర్ రన్ ఆయన, వాడు మీ మీద కేసు వేసిన వేస్తాడు. ఇటువంటి చెత్త రాసే ముందు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఈ మన తెలంగాణ అనే పేపర్ ఇక్కడ మూలకు నీటి నిర్వహణలో ఘోర వైఫల్యం. ఈరోజు రాష్ట్రంలో రైతులు, సాధారణ ప్రజలు సాగునీరు లేక తాగునీరు లేక అష్ట కష్టాలు పడుతుంటే ఏ ఒక్క ప్రధాన పేపర్ కూడా రైతు కష్టాన్ని, రైతుకు జరిగిన నష్టాన్ని, అతను పడుతున్న బాధను రాయకుండా ఇగో ఇటువంటి చిల్లర వార్తలు, ఒక పార్టీ దానికి సంబంధించిన వార్తలను రాసింది. ఆదాబ్ హైదరాబాద్ ఈ పేపర్ వచ్చేసి అబ్కి బాత్, దీనికి ఒక బాత్ మళ్ళీ, that's okay fine. Indiramma రాజ్యంలో ఇగిలిచ్చే పరిస్థితి. ఈ పత్రిక కాస్త వార్తకు ప్రాధాన్యత ఇచ్చి కేసీఆర్ గారి పర్యటనను కాస్త ప్రధాన అంశంగా రాసింది వార్త. మరి ఏ షాప్లో కూడా ఈ పేపర్ అయితే కనపడదు. సంహవ్ ఈ పేపర్ కూడా ప్రధాన అంశంగానే రాసింది. సాక్షి పేపర్, సాక్షి పేపర్ చాలా చక్కగా మళ్ళీ పాత తెలంగాణ ఏదైతే 2014కు ముందు తెలంగాణ ఉందో, 2014కు ముందు తెలంగాణలో ఉన్న పరిస్థితులు, సాగునీటి కోసం పడ్డ కష్టాలైనా, తాగునీటి కోసం పడ్డ కష్టాలైనా, కరెంటు కోసం పడ్డ కష్టాలైనా, నేతన్నలు పడ్డ కష్టాలైనా కానీ, సాధారణ ప్రజానీకం కష్టాలైనా కానీ, ఉద్యోగస్తులు పడ్డ కష్టాలైనా కానీ, పాత తెలంగాణ 2014కు ముందు కాంగ్రెస్ పాలనలో ఉన్న తెలంగాణ పడ్డ అరిగోసలన్నీ కూడా ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ మళ్ళా తీసుకొచ్చిందని వాస్తవాన్ని వాస్తవంగా చూపెట్టే ప్రయత్నం చేసింది. అభినందనీయం. ప్రజాపక్షం, ఇంకా ఈ పేపర్ ఏడు ఉంటుందో ఏమో తెలియదు, అందులో ఈ వార్త కూడా లేదు. చాలా గొప్ప పేపర్ అయి ఉండొచ్చు. ఇక మన విక్స్ పేపర్, కాంగ్రెస్ పార్టీ ఆస్థాన పత్రిక, 25 గ్యారంటీస్, 25 గ్యారంటీస్. దీని ఓనర్కి తెలుగు రాదు, ఈ పేపర్ రాసేటోనికి కూడా తెలుగు రానట్టుంది. సో లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోకి సంబంధించిన వార్తలు ప్రధానంగా రాసింది. అట్లాగే వీళ్ళ పాత బాస్ అయిన నరేంద్ర మోడీ చేయడానికి ఇంకా చాలా బాకీ ఉందట, అదేదో చెప్పిండు అన్నట్టు. సో లత్కోర్లు రాజ్యం ఏలుతున్నారు. కాంగ్రెస్ పార్టీని, ప్రస్తుతం ముఖ్యమంత్రిని కేసీఆర్ గారు ఉద్దేశించి మాట్లాడిన లత్కోర్లు రాజ్యం ఏలుతున్నారు అనే పదాన్ని పెట్టి చిన్నగా ఎక్కడో కార్నర్లో ఒక మూలకు రాసింది. దాని పక్కనే వెంటనే రాజకీయ యాత్రలు కాదు తీహార్ జైలు యాత్రలు చేయి. వీళ్ళ ఎటకారం ఎలా తగలబడ్డారు అంటే, వీళ్ళు దరిద్రాలు చేసి అయినా మానవత్వంతో తాను వదిలేశాను అని కేసీఆర్ చెప్పినప్పటికీ కూడా ఈరోజు రాజకీయ కక్షలో భాగంగా వాళ్ళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టారు మాపై, ఒక ఆడబిడ్డ అక్రమ కేసులతోటి జైలు పాలై ఉంటే సెంటిమెంట్ చూపెట్టకపోగా, సానుభూతి ప్రకటించకపోగా ఎటకారపు మాటలు మాట్లాడుతూ అధికార జులుం, అగ్రవర్ణాలకు చెందిన ఈ వ్యక్తులు అధికార జులుం కాస్త ఎక్కువగానే ప్రదర్శిస్తున్నారు. బేసిక్గా ఈ వెలుగు పత్రిక గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు, మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఇది మొత్తం కాంగ్రెస్ పార్టీ రాజపత్రిక మాత్రమే. ఇక సో సూర్య సరే, ఇవన్నీ ఆన్లైన్ పేపర్లు, ఆన్లైన్ ఎడిషన్లు, వీటి ఏటికి కూడా దిక్కు దివాణం కూడా ఉండదు పేపర్లు ప్రింటింగ్లలో. ప్రతి ఇంటికి 1,00,000 రూపాయలు ఎక్కడికి వెళ్ళి తెస్తారు? ఏం లక్ష తెస్తారు? దేశంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఏందున్నాయి, మీరేంది, మీ హామీలు ఏందిరా నాయన, మీరు రాసుడు ఏంది? దేశం మొత్తం మీద ఏదో కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రభుత్వాన్ని వెంటనే ఏర్పాటు చేస్తుందనే తరహాలో వీళ్ళు వార్తలు రాస్తారు. కానీ ఈ పత్రికలకు మాత్రం సర్క్యులేషన్ ఉండదు. వేల కోట్ల జాగీర్దార్ భూములు హాంఫట్. ఎవడు చేసిన హాంఫట్? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ప్రభుత్వానికి ఎన్ని భూములు ఉన్నాయి? తెలంగాణ రాష్ట్రం ముందు ప్రభుత్వానికి ఎన్ని భూములు ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత భూములు ఉన్నాయి? హైదరాబాద్ రాష్ట్రానికి ఎంత భూములు ఉన్నాయి? ఎవడు తిన్నాడు, ఎవడు మింగిండు? ఇప్పుడున్న పెద్ద పెద్ద కంపెనీలన్నీ పెట్టిన జాగాలు ఎవని? ఆ జాగాలన్నీ ఎవడు ఎంతకు ఎంత తక్కువకి ఇచ్చుకున్నారు? ఎన్ని సంవత్సరాలు లీజుకి ఇచ్చుకున్నారు? ఈ భూముల దోపిడీ గురించి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడేది. సిగ్గుశరం కాస్తైనా ఉండాలి. ఈ పేపర్లకు రాసేటప్పుడు కూడా ప్రాంతం మీద ప్రేమ ఉండాలి. 10,000 మందితో మేడిగడ్డ ముట్టడిగో ఈ మూలకు రాసిండు. సో ఇది పరిస్థితి. ఈ తొత్తు పత్రికలేంది, నిజమైన పత్రికలేంది, నిజాయితీ కలిగిన పత్రికలేందని మనకు అవగాహన వచ్చి ఉంటుంది. సో దయచేసి ఈ విషయాన్ని కాస్త కాన్సన్ట్రేటెడ్గా చూసి ప్రభుత్వాన్ని విమర్శించడం ప్రతిపక్షంగా కేసీఆర్ బాధ్యత. ఆ వార్తలను తెలుసుకోవడం ఒక పౌరుడిగా మనకున్న బాధ్యత కూడా.